ఒకరోజు అడవిలో అన్ని జంతువులు కలుసుకున్నాయి. వాటికి ఒక పెద్ద పందెం పెట్టాలని అనిపించింది. రాబిట్ మరియు టార్టాయిస్ మధ్య పోటీ జరగాలని నిర్ణయించారు. సింహం విసల్ ఊదగానే అన్ని జంతువులు ఉత్సాహంగా కేరింతలు కొట్టాయి. జయహో! జయహో! అంటూ రాబిట్, టార్టాయిస్ కి అభినందనలు తెలిపాయి. పందెం మొదలైంది. రాబిట్ వేగంగా పరుగెత్తసాగింది. టార్టాయిస్ మాత్రం నెమ్మదిగా, గా ముందుకు కదిలాడు. నేను ఎప్పటికీ గెలుస్తాను అనుకున్న రాబిట్ చెట్టు క్రింద కాసేపు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను కళ్ళను మూసి గాఢనిద్రలోకి వెళ్ళిపోయాడు. కానీ టార్టాయిస్ మాత్రం ఆగలేదు. తన చిన్న చిన్న అడుగులతో అంతకంతకూ ముందుకు సాగసాగాడు. రాబిట్ నిద్రలో ఉండగానే టార్టాయిస్ ఫినిష్ లైన్ దాటేశాడు. అన్ని జంతువులు చప్పట్లు కొడుతూ ఆనందించాయి. చివరికి రాబిట్ మేల్కొన్నాడు, కానీ అప్పటికే ఆలస్యం అయింది. మెల్లగా నడిచినా, నిరంతరం ప్రయత్నిస్తే విజయమే. తాబేలు, Slow and steady wins the race. తాబేలు.